రాష్ట్ర మంత్రి కొండా సురేఖ మురళి వివాహ మహోత్సవ సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో ఉంటూ పేద ప్రజల అభివృద్ధికి కృషి చేయాలని కాంగ్రెస్ నాయకులు సాయి కుమార్ అన్నారు. అడవి పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ మురళీధర్ రావు వివాహ మహోత్సవ సందర్భంగా తూర్పు నియోజకవర్గం 18వ డివిజన్ మరుపట్ల సాయి కుమార్ ఆధ్వర్యంలో ESI హాస్పిటల్లో ఘనంగా కేక్ కట్ చేసి రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
పెళ్లి రోజు మంత్రిది పెళ్లి రోజు. చేయి చేయి పైకి.
దేవాదాయ శాఖ పర్యావరణ శాఖ మంత్రులు మన ప్రియతమ నేత కొండా సురేఖ మురళీధర్రావు యొక్క పెళ్లి రోజు పురస్కరించుకొని ESI హాస్పిటల్లో పేదలకు పేషెంట్లకు కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుల కార్యకర్తలతో కలిసి మేము వేడుకలు జరుపుకున్నాం. ఇది ESI హాస్పిటల్లో జరుపుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఇటువంటి మా పెళ్లి రోజు పెళ్లి రోజు కార్యక్రమము ఇంకెన్నో జరుపుకొని ఉన్నతమైన ఇంకా పదవులు పురస్కరించుకొని పేద ప్రజల కోసం వారు అనునిత్యము పోరాడే వారిగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. 18వ డివిజన్ మరుపట్ల సాయి కుమార్,
శుభాకాంక్షలు. ఇటువంటి శుభాకాంక్షలు మరియు ఎన్నో జరుపుకోవాలని పిల్లా పాపలతోని, మనుమలతోని, మన్మరాళ్ళతోని, మరి అందరితోని, అందరి దేవుని ఆశీర్వాదము మేడం పై, సార్ పై ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. గిరిగిరి పుష్ప.